శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. ప్రియ భగవద్బంధువులారా, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో షష్టమ వార్షిక బ్రహ్మోత్సవాలు మార్చి నెలలో 15, 16, 17 తారీఖుల్లో జరుగుతూ ఉన్నాయి. భక్తులందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ శ్రీ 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 ఉభయ వేదాంత ప్రవచకులు పండిత శ్రీమాన్ దివ్య హనుమంతాచార్య స్వామి వారి దివ్య మంగళాశాసనములతో, అలాగే శ్రీ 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 ఉభయ వేదాంత ప్రవచకులు శ్రీ విఖనసాచార్య స్వామి వారి దివ్య మంగళాశాసనములతో ఈ యొక్క కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. మార్చి 15వ తారీఖున శనివారం ఉదయం పూట స్వామివారికి సంబంధించినటువంటి స్నపనలు, అలంకరణలు జరుగుతాయి. సాయంత్రం 7 గంటలకి ధ్వజారోహణ కార్యక్రమం ఉంటుంది మార్చి 15వ తారీఖు. ఆ ధ్వజారోహణ కార్యక్రమంలో సంతానార్థులు ఎవరైతే ఉంటారో వారికి గరుడ ప్రసాదాన్ని, అనగా గరుడ ముద్ద ప్రసాదాన్ని ఇస్తారు. సంతానం లేని వారు సాయంత్రం 7 గంటలకి దంపతులుగా సంప్రదాయ దుస్తులతో వచ్చి ఆ యొక్క ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. స్వీకరించినందువలన మనకి ఆగమ ప్రోక్తముగా, వేద ప్రోక్తముగా, ప్రామాణికముగా ఉన్నటువంటిది గనక ఈ గరుడ ప్రసాదం ఎందరో భాగవతోత్తములు గరుత్మంతుడి గురించి గొప్పగా వర్ణించినటువంటి సందర్భం, శాస్త్ర ప్రామాణికంగా ఉన్నటువంటి మహిమ చేత గరుత్మంతుడి వైభవాన్ని మనం చెప్పుకుంటూ ఆ గరుడ ప్రసాదాన్ని భక్తులు స్వీకరించవచ్చు. ఈ గరుడ ప్రసాదాన్ని స్వీకరించినటువంటి దంపతులకి మరలా సంవత్సరం తిరిగి వచ్చేసరికి సంతానం కలుగుతూ ఉన్నారు. ఇది మనం ఎప్పుడు చూస్తూనే ఉన్నాం. రెండవ రోజు కార్యక్రమం అయినటువంటి 16 మార్చి 2025న శ్రీ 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 త్రిదండి అహోబల రామానుజ జీయర్ స్వామివారి కరకమలముల చేత కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో సంజీవాద్రి హనుమాన్ శిలామూర్తి ప్రతిష్టా మహోత్సవం, శ్రీ షోడశ భుజ సుదర్శనమూర్తి శిలామూర్తి ప్రతిష్ట, శ్రీవారి పాదుకలు ప్రతిష్టా మహోత్సవం ఆదివారం రోజు ఉదయం 10:27 జరుగుతాయి. అనంతరం శ్రీవారి బ్రహ్మోత్సవ కళ్యాణం ఉంటుంది. భక్తులంతా కూడా కళ్యాణ మహోత్సవంలో పాల్గొనవచ్చు. సాయంత్రం 5 గంటలకి గరుడ సేవ ఉంటుంది. మూడవ రోజు కార్యక్రమం అయినటువంటి సోమవారం 16వ తారీఖు కళ్యాణ మహోత్సవం అనంతరం 17వ తారీఖు సోమవారం రోజున ఉదయం చక్రస్నానం, అవబృధము అంటారు. చక్రస్నానంలో అందరూ కూడా పాల్గొనవచ్చు. 11-12 గంటల మధ్యలో పూర్ణాహుతి మహోత్సవం జరుగుతుంది. సాయంత్రం 7 గంటలకి ద్వాదశ ప్రదక్షిణాలు, ఏకాంత సేవతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు పరిసమాప్తం అవుతాయి. ఇది 6వ బ్రహ్మోత్సవం కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో. దేవస్థానం ప్రారంభమై 6 సంవత్సరాలు పరిసమాప్తం అవుతుంది.
ఇటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి సేవల్లో ప్రధానంగా చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు మనం చెప్పుకోదగినటువంటివి. అన్ని సేవలు పరమాత్మకు సంబంధించినటువంటివి అయితే సమాజ హితాన్ని కాంక్షించి సమాజ శ్రేయస్సు కోసం ప్రయత్నం చేసి మన వంతు కృషిగా ఏదైనా ఈ సమాజానికి అందిద్దామని పాటుపడేటటువంటి వారిని గౌరవించటం ఈ బ్రహ్మోత్సవంలో ప్రధానమైనటువంటి సందర్భం. అది బ్రహ్మోత్సవాలు 3 రోజులైతే శని, ఆది, సోమ. మనకి ఆదివారం రోజు కళ్యాణ మహోత్సవంలో స్వామివారి సన్నిధిలోనే భాగవత సన్మానము, ఉపకారి సన్మానము, విద్వాన్ సన్మానము అనేటటువంటి కార్యక్రమాలు 3 ఏర్పాటు చేయడం జరిగింది. భాగవత సన్మానం అనగా సనాతన సంప్రదాయంలో ఆలయాలు చాలా ప్రత్యేక స్థానాన్ని పొంది ఉన్నాయి గనక ఈ ఆలయాల అభివృద్ధిలో వారి వంతు ధనాన్ని వెచ్చించి ఆలయ సంస్కృతిని కాపాడుతున్నటువంటి వారికి భాగవత సన్మానము అని వారికి ఆ బిరుదు ఇచ్చి పండితుల చేత, ఆచార్యుల చేత ఆశీర్వచన కార్యక్రమం ఉంటుంది. తరువాత ఉపకారి సన్మానం. వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాల్ని ఎటువంటి స్వార్థము లేకుండా, ఏ డబ్బు ఆశించకుండా వారి ధనాన్ని డబ్బు ఖర్చు పెడుతూ, వారి ధనాన్ని ఖర్చు పెడుతూ, వారి సమయాన్ని వెచ్చిస్తూ కొంతమంది వృద్ధుల్ని చేరదీర్చి వాళ్ళకి మందులు, ఆహారము అన్నీ సమకూర్చి వారు జీవించినంతకాలం వారికి సేవ చేస్తూ, వారి తదనంతరం కూడా వారికి దహన కార్యక్రమాలు చేస్తూ అలా సమాజంలో కొంత సేవా కార్యక్రమం చేసేటటువంటి సేవా సంస్థలు చాలా ఉన్నాయి. అలా మనం ప్రతి సంవత్సరం కూడా కొంతమందిని ఈ యొక్క వేదిక మీదకి పిలిచి సన్మాన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మనం చేయకపోయినా చేసేటటువంటి వారిని గౌరవించడం కూడా ఒక పెద్ద కార్యంగా భావం చేసి ఈ యొక్క సంకల్పం చేస్తున్నాం. వారికి ఉపకారి అనేటటువంటి బిరుదుతో ఈ వేదిక మీదకి వారిని ఆహ్వానం పలకటం జరుగుతుంది. ఇక మూడవది విద్వాన్. కళారంగాలు, సాంస్కృతిక రంగాలు ఎందరో విద్యావేత్తలు ఉన్నారు. వారిని ప్రోత్సహించటం, వారు చేసేటటువంటి కళల గురించి ఆ వేదిక మీద చెప్పటం, తద్వారా కొత్త వారు కూడా కళాకారులుగా తయారవటం లాంటి కార్యక్రమాలు దోహదపడుతుందని విద్వాన్ సన్మానం అని ఈ యొక్క కార్యక్రమంలో మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 3 కార్యక్రమాలతో బ్రహ్మోత్సవంలో రెండవ రోజు గొప్ప సందర్భాన్ని సంతరించుకుంటుంది. రెండవ రోజు కార్యక్రమంలో జరిగేటటువంటి ఈ భాగవత సన్మానం, ఉపకారి సన్మానం, విద్వాన్ సన్మానాలతో స్వామివారికి ఎంతో ఆనందం కలిగించేటటువంటి సందర్భం ఆ ఘడియలో మనం చూడవచ్చు. కనుక ప్రియ భగవద్బంధువులారా, ఈ 3 రోజుల్లో జరిగేటటువంటి కార్యక్రమాలను తిలకించండి, తీర్థప్రసాదాలు స్వీకరించండి, షష్టమ వార్షిక బ్రహ్మోత్సవ ఫలితాన్ని పొందండి అని తెలియచేస్తూ ఓం శ్రీహరి, జై శ్రీరామ్.